ఆత్ ఆత్కూర్ తాండా, పెద్దేముల్ మండల్, vikarabad డిస్టిక్. ఈ గ్రామంలోని రాత్రి పదిన్నర సమయంలోనే రాత్రి ఏదో భూమి గడగడ వణికినట్ల సౌండ్ వచ్చి ప్రజలు గాబురపడి భయాందోళన పడి ప్రజలకు చాలా భయంతోనే ఇంటి వదిలిపెట్టి వేరే స్థలాలలో పండుకున్నారు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు.
భయాందోళనకరంగా బయట నిలవడం
కాబట్టి ఇక్కడ జహీర్ అనే వ్యక్తి ఒక ఆయన ఇక్కడ క్యాంప్రిషన్ పెడతాడు. దాని గురించి ఉత్తమ్ చంద్, జహీర్ వీళ్ళిద్దరూ ఇక్కడ క్యాంప్రిషన్ పెడతారు.
ఇంకొక ఆయన.
పక్కన ఒక పక్కన అంటే తాండ నుంచి ఒక కిలోమీటర్ మధ్యలో పెడతారు. అదే సౌండ్ అనుకొని చాలామంది గాబరించి అదే సౌండ్ అనుకొని అనుకున్నాం. కానీ అది వాళ్ళకి అడిగి కనుక్కొని అది మేము పెట్టలేము కాదంటున్నారు. కాబట్టి ఏదో భూమి వణుకుతుందా, ఏదో ఏమున్నది, గవర్నమెంట్ మాకు సహకారం చేసి ఈ ప్రజలకు భయపడుతున్నారు కాబట్టి సహకారం ఉండాలని మేము గవర్నమెంట్ను మనవి చేస్తున్నాం.
భయపడు
ఉన్నదా మళ్ళీ ఏమున్నది అనేది అసలు మాకు ఎక్కడ అర్థం కాకొచ్చింది. కాబట్టి మేము చాలా భయం నుంచి వణుకుతున్నారు మొత్తం ఊరోళ్ళు. కాబట్టి చేసి ఏం ఎక్కడ ఏమున్నది ఇది తెలుసుకొని ఇక తొందరగా చూడగలరని తండ మనవి.
జర చూడాలి మనవి చేసి.